అచల పరిపూర్ణ Paruchuri Gopi స్వామి శ్రీకాళహస్తి.
మీరేనయ్యా?
అవునవును స్వామి. గురువే సర్వలోకానాం భిషజే భవరోగిణాం నిధయే సర్వ విద్యానాం శ్రీ దక్షిణామూర్తి పరబ్రహ్మణే నమః. బ్రహ్మ నిర్వాణాచల పీఠం, బ్రహ్మ నిర్వాణాచల పీఠం, బ్రహ్మ నిర్వాణాచల పీఠం. అధ్యక్ష స్థానంలో ఉన్నటువంటి లక్ష్మీనారాయణ స్వాముల వారికి, ఈ కార్యక్రమాన్ని నడిపిస్తున్నటువంటి మన సూర్యనారాయణ స్వాముల వారికి, మరియు వా అధ్యక్షులు, ఒకటో అధ్యక్షులు, రెండో అధ్యక్షులు, మూడో అధ్యక్షులు, నాలుగో అధ్యక్షులు, ఐదో అధ్యక్షులు, సభ ఉపన్యాసకులు, ఐదు మంది ఉపన్యాసకులకి అంటే నాతో కలిపి మరి సభలో ఉన్నటువంటి బ్రహ్మస్వరూపమైనటువంటి అందరి మహనీయులకి
దగ్గర దగ్గర పెట్టుకో.
మా గురువుగారైన శ్రీకాళహస్తి నిర్మలానంద గరిక వెంకట సుబ్బయ్య స్వాముల వారి పాదాలకు, అందరి పాదాలకు శరణ వేడుకుంటూ, ఎందుకంటే మన్నాథ శ్రీ జగన్నాథ మద్గురు శ్రీ జగద్గురు మమాత్మ సర్వభూతాత్మ అన్నారు.
చూపిస్తా.
అయితే మనలో ఏ తత్వం అయితే ఉందో అదే అందరిలో ఉందని ఎప్పుడో గురుగీతలో చెప్పి ఉన్నారు. కానీ మన సిద్ధాంతంలో ఆయన శివరామయ్య గారు ఏదైతే చెప్పారో నిరసన అంటే కళ కూడా ఒక నిరసన అని నిరసన విధానాన్ని చక్కగా శివరాముల పద్ధతిని ఈ మన యొక్క పీఠంలోనే కరెక్ట్గా నడుపుతున్నారు. ఎందుకంటే గురువు ఏం తప్పు చేసి లేచి నిలబడి మాట్లాడాల్సిన అవసరం లేదు, కూర్చొని ఆయన అనుభవాల్ని సభ వారికి మెప్పించవచ్చు అని ఇక్కడ ఒక్క దగ్గరే చెప్పేది. మిగతా అన్ని దగ్గరలో సభా మర్యాద ఏమంటే నిలబడుకొని మాట్లాడాలంటారు. ఎందుకంటే ఈ గురు స్థితిలో ఉన్న వాళ్ళకి వాళ్ళు ఏ స్థితిలో ఉంటారో వాళ్ళే మర్చిపోయి ఉంటారు. ఎందుకంటే గురువు అంతటి స్థితి కలిగి ఉంటాడు. ఇప్పుడు మనం మన మొహం చూసుకోవాలంటే ఖచ్చితంగా మనకు అర్థం కావాలి. ఆ విధంగా అందరినీ లోకాన్ని అందరినీ చూడాలంటే అర్థం అవసరం లేదు. ఆ విధంగా మన గురించి మనం తెలుసుకోవాలి, ఉన్న దైవాన్ని గురించి తెలుసుకోవాలంటే ఖచ్చితంగా ఈ లోకంలో గురువు తప్ప వేరే మార్గం లేదు. అందుకే వేమన స్వామి ఏమన్నారంటే, గురువు లేక విద్య గురుతుగా దొరకదు, అజునికైనా వానబ్బకైనా, తాళపు చెవి లేక తలుపెట్ల వీడురా అని మహనీయులు చెప్పి ఉన్నారు వాళ్ళ అనుభవాన్ని. ఇంతటి సభలో మాట్లాడటం, మెప్పించటం మామూలుగా మామూలు వ్యక్తులకి సాధ్యపడదు. ఎందుకోసం అంటే ఈ యొక్క ఎరుక విధానంలోనే లోకం అంతా ఉంది. కృష్ణ ప్రభువులు ఒక మాట అంటారు, పరిపూర్ణమనేటి పల్కే ఎరుకను బల్పాక్షరంబులు ఎచ్చటగనినం తిరమై ఉన్నది, తెలుసుకొని ఎరుకను బల్పాక్షరములు ఇక గట్టిపెట్టి ఎవరికి తెలియదు, ఇది మూల గుట్టు. గురుమూర్తి కరుణిచే ఎరిగి నేను చెప్తున్నాను. ఎరిగంటే నేను తెలుసుకొని చెప్తున్నాను. ఇంకొక భావం ఏమొస్తుందంటే నేను చూసి చెప్తున్నాను. ఆ యొక్క గురువు చూపించినటువంటి అంతటా ఉండే దైవాన్ని. అందుకే మన ఈ సిద్ధాంతంలో నీవు బయలు లోనై ఉంటివి, నీ యందు బయలు నిండి ఉన్నది ఎరుగనైతివి, నీకు బయలు సూచన అయితే కేవలము నీ కావలేవల స్థావరం పరిపూర్ణమాయరని ఒక గ్రంథమే మన బ్రహ్మ నిర్వాణ అచల పీఠంలో చెప్పి ఉన్నారు. ఎందుకంటే నీ బ్రతుకు ఎట్టాడిదిరా నాయన అంటే కళ లాంటిది అన్నారు. బయట ఎక్కడో జరిగే జరిగేదాన్ని ఎగ్జాంపుల్గా చెప్పలేదు. ప్రతిరోజు ప్రతినిత్యం జరిగే ఒక మనకు అవస్థ, అది స్వప్నావస్థ అనేది మనకు ఒక అవస్థ దినము ప్రతి ఒక్కరికి జరుగుతుంది. అయితే అట్లాంటిదే నీ బ్రతుకు అని సాదృశ్యంగా అంటే నిరూపణ చేసే దానికోసం చెప్పినారు. ఈ నిరూపణ చేస్తూ మనం లేచినప్పుడు, నిద్ర లేచినప్పుడైతే మనకు తెలుస్తుంది మనం ఇప్పటి వరకు కలగన్నాము, ఇది అబద్ధం అనే సంగతి. మరి లోకంలో జరుగుతుండే చూస్తూ వింటూ అంటూ సకల వ్యవహారాలు చేసే ఈ ఎరుక కూడా కల లాంటిదే, నీ బ్రతుకే కల లాంటిది అన్నప్పుడు మామూలు వాళ్ళకి అనుమానం వస్తుంది. గురువు సేవ చేసిన వాళ్ళకి, గురువు పాదం తాకిన వాళ్ళకైతే ఆనందంగా ఉంటుంది. గురుబోధ మరి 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 వినునట్టి వారి భవములు తొలగినని కృష్ణ ప్రభువుల వాక్యాన్ని ఆనందంగా స్వీకరిస్తారు. బయట వాళ్ళు ఇదేందయ్యా, నేను ఇంత వ్యవహారం చేస్తా, ఇంత పనులు నేను చేస్తా, ఇంత సేద్యం నేను చేస్తా, ఇంత గురు పూజలు పెడతా, అందరికీ నేను ఇన్ని బోధలు అందిస్తా ఉంటే నన్ను లేదంటావా అనే అనుమానం వస్తుంది మామూలు వాళ్ళకి. దాన్ని నిరూపణ చేసేదానికి నువ్వు ఎట్లా లేవు అని చెప్పే క్రమంలో గురువుగారు అనేక రకాల ఉపమాన ఉపమేయాలతో ఆ యొక్క కందార్థాలు అయితేనేమి, కంద పద్యాలు అయితేనేమి, శివరామ దీక్షితం అయితేనేమి, శిరోమణి, శిఖామణి, వేమన పద్యాలు, భాగవత పద్యాలు, ఇవన్నీ కూడా నువ్వు లేనివాడు అని నిరూపించే దానికోసం ఒక్కసారి చెప్పొచ్చు ఆయన. కోటి మార్లకు ఇదే జ్ఞాపకము, నువ్వు గుర్తెరతా ఉండి వ్యవహారాలు చేస్తుండే నువ్వు లేనివాడవు. నీకు కల్లో నువ్వు ఎట్లా లేచినప్పుడు లేవో, ఇక్కడ నువ్వు గురు మేల్కతో గురువు చూపించిన దాన్ని నీ లోపల నువ్వు చూడగలిగితే నువ్వు అప్పుడు లేనివాడు అని నీకు దృఢమవుతుంది. ఇప్పుడు నువ్వు బిందువుగా నువ్వు అమ్మ కడుపులో నువ్వు తయారైనప్పుడు నువ్వు చెప్పలేవు. ఇందాక మన స్వామి చెప్పారు ఏమని, నీళ్ళల్లో నుంచి బిందె తెచ్చినప్పుడు నేను తెస్తున్నానని అట్లా చెప్పలేరు. ఆ విధంగా నాకు ఈ శరీరం ఎట్లొచ్చింది, నేను ఎట్లా తయారైనాను, నేను ఎట్లా ఈ జీవుడుగా ఆత్మగా ప్రాణంగా నేను ఎట్లా ఏర్పడినాను, ఈ శరీరం ప్రాణంగా ఎట్లా మారింది అనే సంగతి జీవుడికి తెలియబడ్డు. ఆ గుట్టును మనం ఇప్పుడు కష్టపడి పొలంలో పనిచేస్తాం, ఇంటికి వెళ్ళి విశ్రాంతి తీసుకుంటాం. ఇంటికి వెళ్ళినప్పుడు మాత్రమే మనకు విశ్రాంతి దొరుకుతుంది, ఇక్కడ పని చేసేటప్పుడు దొరకదు. ఆ విధంగానే నువ్వు ఎక్కడైతే నువ్వు ప్రారంభమైందో నీకు ఎరుక, ఆ ఎరుక ప్రారంభమైన చోటికి పోయినప్పుడు అంటే ప్రాణము అరికాల నుంచి వెంట్రుక వరకు ఆద్యంతం ఉంది శరీరంలో. అయితే దీనికి మొదలు ఎక్కడ జరిగిందో అక్కడికి వెళ్తేనే విశ్రాంతి. అంటే ఎరుక రహిత స్థితి. జీవించి ఉండంగానే మనకి ఇది కల లాంటిది అని ఎందుకు తెలియబడుతుంది అంటే ఆ స్థానంకి మనం చేరుకున్నప్పుడు, గురువు చూపించినటువంటి సంజ్ఞలో మనం ప్రయాణం చేసినప్పుడు స్వ అనుభవంగా మనకు మనకు తెలియబడుతుంది. మనం కల్లో ముచ్చట్లు చేస్తున్నాము, మనం ఎట్టి పరిస్థితిలో ఈ శరీరం మనకు అద్దె ఇల్లు లాంటిది, మనం ఉండే ప్రసక్తే లేదు, వదులుకోవాల్సింది అనే సంగతి దృఢమవుతుంది. అయితే ఈ విషయం అయితే అందరికీ తెలుసు, మనం ఒకరోజు శరీరం వదిలేయాలనే సంగతి అయితే మాత్రం అందరికీ తెలుసు. కానీ అందరూ మర్చిపోయి ఉంటారు. అచలులు ప్రతి క్షణం దాన్ని గుర్తు పెట్టుకుంటారు. అందుకే ఏం వాక్యాలు చూడండి మహాత్ములు, గుర్తెరుగుతా అన్ని వ్యవహారాలు చేస్తుండే ఈ గుర్తెరిగే శరీరం కోటి మార్లకి ఇదే జ్ఞాపకం, ఇది లేదని ఎంత వైరాగ్యమైన వాక్యం ఇచ్చారంటే దానికన్నా మించి ప్రపంచంలో ఇంకా భ్రాంతి లేకుండా చేసే ఖడ్గం ఇంకేదీ లేదు. ఈ ఒక్క వాక్యాన్ని మనం దృష్టిలో పెట్టుకొని కానీ ముందుకు పోగలిగితే ఇక మనకు జన్మ లేదనే సంగతి మనకే తెలియబడుతుంది. కాబట్టి మహాత్ములు వాళ్ళు ఇచ్చిన సందేశాన్ని మనం గుర్తుపెట్టుకొని మనం కాలం చేతిలో కరిగిపోతున్నాము అనే విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. మనం అందరూ ఏమనుకుంటున్నారంటే నాకు యాభై వచ్చినాయి, అరవై వచ్చినాయి, డెబ్బై వచ్చినాయి అని అనుకుంటారు. కానీ డెబ్బై ఏళ్ళు అయిపోయాయి, యాభై ఏళ్ళు అయిపోయాయి అని గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే ప్రతి ఒక్క ఏ నిమిషానికి ఏం జరుగునో ఎవరు ఊహించెదరు అంటారు. ఎప్పుడు ఏమైపోతామో తెలియదు. బ్రతికి ఉండంగానే కాళ్ళు చేతులు శరీరం సహకరించేటప్పుడే గురుసేవ చేసి నిజంగా ఇక మనకు లేము అనే స్థితి వచ్చేంతవరకు, మనం నిద్ర వచ్చే వరకు, సచ్చే వరకు ఈ గురు మంత్రాల్ని, అంటే మంత్రాలు కూడా కావయి, సూత్రాలు. ఆ సూత్రాలను మనం మర్చిపోకుండా ఉంటేనే ఈ లెక్క అనేది భాగించబడుతుంది. ఏ దేనికి కూడా ఒక లెక్క వేయాలంటే సూత్రం కావాలి. ఆ విధంగా ఈ గుర్తిరిగే శరీరం ఏమీ లేదు, కోటి మార్లకి ఇదే జ్ఞాపకం అనే లెక్క మనకు అర్థం కావాలంటే గురు సేవలో ఉండాలి. నాకు ఇచ్చిన సమయం సద్వినియోగం చేసుకున్నానని విన్న మీకు, మరి అధ్యక్షుల వారికి అందరికీ ప్రణామాలు చెప్పుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై గురు.
ఇలా జై జై లేవు.